ప్రైవేట్ ఎడ్యుకేషన్ చేర్పించగలిగిన కెపాసిటీ లేకనే కదా నేను గవర్నమెంట్ విద్యా సంస్థ. సరే అప్పట్లో ప్రైవేట్ కూడా తక్కువ అనుకోండి, ఉన్నా కూడా ప్రైవేట్లో ఇంట్రెస్ట్ ఉండేది కదా మాకు, డబ్బులుంటే ఉండేదేమో ఇంట్రెస్ట్ తెలియదు కదా అప్పుడు బేసిక్గా అయితే. ఇవాళ రోజున వచ్చేటప్పటికి ప్రైవేట్ దాంట్లో చదివించకపోతే పనికి రానోళ్ళు అన్నటువంటి స్థాయికి పబ్లిక్లో సైకలాజికల్గా తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ ప్రైవేట్ విద్యా సంస్థలోనే డబ్బులు లేకపోతే చదివించడానికి పనికిరారన్న స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు నేనేమీ చెప్పను, నేనేం మాట్లాడను, కానీ నేనంత ఇందులో కుట్రలో కుతంత్రాలు ఉంటాయి అనుకోను.
అవును.
ఒక పథకం నుంచి పారిపోతుంది ప్రభుత్వం, సమాధానం చెప్పకుండా పారిపోతుంది. ఎట్లా తయారైందంటే ఇదివరకు ప్రతిదానికి ఏదో ప్రజల పక్షాన పోరాడుతున్నట్టు నాటకాలు ఆడేటటువంటి నీచ మీడియా, నీచాతి నీచ మీడియా వీటి మీద డిబేట్స్ పెట్టదు, వీటి మీద చర్చించదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బేసిక్గా నా అక్కడేదో నిన్న ఇరిగేషన్ ప్రాజెక్టుకి సంబంధించి అయ్యో చెరువులు అది కొట్టుకుపోయింది.
హ్మ్.
అదే jagan అయితే కనుక ఆ కొట్టుకుపోవడానికి కారణమైనటువంటి అతను ఎవరు అన్నటువంటి దానికి వైసీపీకి లింకు పెడతా వంద స్టోరీలు రాసేవాడు.
హ్మ్. jagan తో కలిసి ఒక ఫోటో దిగింది బయటకు తీసి.
ఆ jagan jagan కుట్ర పన్నాడు అన్నటువంటి స్టోరీ కూడా రాసేవాడు, jagan కావాలని పగలగొట్టాడని కూడా
హ్మ్. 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 ఇప్పుడు దీని మీద దీని మీద డిబేట్లు, చర్చలు జరపాలంటే jagan అధికారంలో ఉంటే ఆటోమేటిక్‌గా ఇవన్నీ అవన్నీ మొదలయ్యేవి.
జరిగిపోయి ఉండేది.
ఈ మీ డిబేట్ jagan అధికారంలో లేడు కాబట్టి.
అప్పట్లో jagan టైంలో లేట్ అయ్యింది కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ అని రచ్చరచ్చ చేశారు.
హ్మ్.
ఇంకోటి jagan తల్లుల అకౌంట్లో డబ్బులు వేస్తే పది రోజులు లేట్ అయితే రచ్చరచ్చ చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు శాంతం ఆగిపోతే వార్త వేయట్లేదు, శాంతం ఈవెన్ అడ్మిషన్స్ తగ్గిపోతే కూడా వార్త వేయట్లేదు, డిబేట్లు చేయట్లేదు.
అవును. హ్మ్. అవును. చాలా
అంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఆంధ్ర ప్రజలు ఏదో ఒక వీళ్ళు కోరుకున్నటువంటి పార్టీకి మాత్రమే అధికారంలో ఉండాలి.
చాలా మంది అకౌంట్‌లో ఆరు వేలు, ఏడు వేలు పడ్డాయి. దానికి లేదు.